హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in telugu. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్ అయితే ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది కదా. అన్ని బ్యాంకుల్లో కూడా ఏదో బ్యాంకులో అయితే మనకి అకౌంట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. అయితే ఆ బ్యాంకులతో పాటు మనకి ప్రతి ఒక్కరు కూడా కొంతమందికి అయితే చెక్కులు కూడా ఇస్తున్నారు కదా. మనం ఎవరికైనా చెక్ రాయాలనుకుంటే ఎలా రాస్తాం? ముందుగా అయితే పేరు రాస్తాం, తర్వాత ఏంటి అమౌంట్, వాళ్ళకి అమౌంట్ ఎంత ఇవ్వాలనేది అయితే వేస్తాం. అయితే ఆ బ్యాంక్ చెక్ని ఎవరికైనా అమౌంట్ ఇవ్వాలనుకున్నా మనం చెక్లు అయితే ఇస్తూ ఉంటాం. అలాగే మనకి అకౌంట్లో అమౌంట్ తీసుకోవాలనుకున్నా సరే మనం చెక్ ద్వారా అయితే అమౌంట్ తీసుకుంటూ ఉంటాం కదా. అయితే అలా కాకుండా కొన్నిసార్లు అయితే మనం విత్డ్రా ఫామ్ మీద లేకపోతే ఎవరికైనా ట్రాన్స్ఫర్ పంపాలనుకున్నా, ట్రాన్స్ఫర్ అయితే పర్వాలేదు, దాంట్లో మనం అమౌంట్ వేస్తాం కదా. ఆ అమౌంట్ వేసినప్పుడు తర్వాత కూడా మనకి అక్షరాలు అయితే రాస్తాం మనం. ఆ అక్షరాల్లో రాసినప్పుడు మనకి మాత్రమే, చివర మాత్రమే, లేకపోతే ఇంగ్లీష్లో అనుకోండి ONLY అని రాస్తాం కదా. ఆ ONLY అన్న లేకపోతే మాత్రమే అన్నది మనం ఎందుకు రాస్తాం అనేది అయితే ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఒకవేళ మనం ఎగ్జాంపుల్గా అయితే మనకు ఒకవేళ ఎవరికైనా మనం చెక్లో ఒక 3 లక్షలు రాసామనుకోండి, 3 లక్షలు ఎవరికైనా ఇవ్వడానికి అయితే ఆ చెక్లు ఇస్తాం కదా. దాంట్లో ఒక 3 లక్షలు రాసి డైరెక్ట్ 3 లక్షలు రాసేస్తాం అనుకోండి. ఒకవేళ వాళ్ళు ఏం చేస్తారంటే 3 లక్షలని 3 లక్షల లేకపోతే 20,000 అని, 3,00,500 అని అలా ఎక్స్ట్రా రాసేసుకుంటారు కదా. అలా రాసుకోకుండా ఉండడానికి కోసమని మనం ONLY అన్న లేకపోతే మాత్రమే అనేది అయితే వాడుతూ ఉంటాం. ఒకవేళ మనం ONLY అని రాయడం మానేసామనుకోండి, వాళ్ళు ఇష్టం వచ్చిన అమౌంట్ అయితే వేసుకొని ఉంటారు, మనకి ఇబ్బంది అయితే అవుతుంది. ఒకవేళ 3 lakhs అని ఉందనుకోండి, ఈ 3 lakhs పక్కన ఇంకో సున్నా వేసుకొని మనకి తర్వాత అక్షరాల్లో కూడా మనం ONLY అని పెట్టకపోతే మనకి ఇబ్బంది అయితే అవుతుంది. వాళ్ళకి నచ్చిన అమౌంట్ అయితే రాసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మన అకౌంట్లో అమౌంట్ పోకుండా ఉండాలనుకుంటే మీరు ఎవరికైనా చెక్ ఇస్తారు చూడండి. ఆ చెక్ ఇచ్చినప్పుడు ఎగ్జాంపుల్గా ఒక 2 లక్షలు రాశారనుకోండి, 2 లక్షలు 2 lakhs ONLY అని రాయండి ఖచ్చితంగా. ఆ ONLY రాయకపోతే మాత్రం ప్రాబ్లం అయితే అవుతుంది. ఒకవేళ మీరు బ్యాంకు వెళ్ళినప్పుడు విత్డ్రా ఫామ్లు ఉంటాయి కదా, విత్డ్రా ఫామ్లో కూడా మీరు ఒకవేళ 2 లక్షలు తీసుకున్నారనుకోండి, 2 lakhs ONLY అని రాయండి, ఖచ్చితంగా రాయాలి. ఆ ONLY అని రాయకపోతే మాత్రం మనం ఒకవేళ 2 లక్షలు మనం నెంబర్స్ వేస్తాం కదా, ఆ నెంబర్స్లో ఇంకో ఎక్స్ట్రా సున్నా వేసుకున్నా మనకు ప్రాబ్లం అయితే అవుతుంది. కాబట్టి ఇకపై అయితే మీరు జాగ్రత్తగా అయితే ఉండండి. Thank you.